హలో అండి, welcome to our channel. It's me Swarna. పొద్దు పొద్దున్నే వర్క్ స్టార్ట్ చేసేస్తున్నాను. ఇవాళ ఆలు పరాటా చేయాలి అని ఫిక్స్ అయ్యాను అనమాట. అందుకోసం ఆలుని ఫస్ట్ ఉడికించుకోవాలి కాబట్టి మనము ఆలుని తీసుకెళ్ళి ఉడికించేసుకుంటున్నాము. అండ్ ఇప్పుడు వచ్చేసి టీ పెట్టుకుంటున్నాను. టీ తాగకపోతే బాడీ యాక్టివేట్ అవ్వదన్నమాట మనకి. అదేంటో తెలియదు, ఒక అడిక్షన్ అనమాట. తప్పదు, కొన్ని కొన్ని అలవాటు చేసుకున్నప్పుడు వాటిని భరించాలి. ఇప్పుడు టీ పెట్టేసుకుంటున్నాను. టీ మరిగే లోపల వెళ్ళేసి బ్రష్ చేసుకొని వద్దాం. చపాతీకి పిండి తడపాలి. పిండి అయిపోయింది. నాట్ చపాతీ, పరాటా. పరాటాకి పిండి తడపాలి. మాటి మాటికి ఫైవ్ కేజీస్ ప్యాక్ ఏం తీస్తాంలే అని చెప్పేసి కొద్దిగా ఇలా వేరే బాక్స్లో వేసి పెట్టుకుంటాను అన్నమాట. మిగిలినది ఇంకో బాక్స్లో అలాగే పెట్టేస్తాను. ఎప్పుడైపోతే అలాగా రీఫిల్ చేసుకుంటూ ఉంటానన్నమాట. పిష్పే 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 రాజ్. పరాటా కదా, రాత్రికున్న తింటారు కాబట్టి ప్రాబ్లం లేదు. కొంచెం ఎక్కువగానే వేసుకోవచ్చు. సాత్విక్కి చాలా ఇష్టం పరాటా అంటే. అయ్యగారు ఇంకా లేవలేదు. అబ్బో టీగా అయిపోయింది. అటు పక్క పాలు వేయాలి. తర్వాత నేను ఎలాగో వ్లాగ్ ఆన్ చేయను, ఎందుకు అంటే చాలా హడావిడిగా పనులు చేస్తానన్నమాట. లాస్ట్కి వచ్చేసరికి టైం పెరుగుతున్న కొద్దీ అప్పుడు ఎలాగో వీడియో ఆన్ చేయను కదా అని చెప్పేసి ఇప్పుడు కొంచెం పీస్ఫుల్గా ఉంది. పిల్లలు ఇంకా లేవ్వలేదు, వాళ్ళ గోల ఏమీ లేదనమాట. ఇలాగైతే టీ పెట్టేసుకుంటున్నాను. మీలో ఎంతమందికి పొద్దున్నే టీ తాగే అలవాటు ఉంది? కామెంట్ చేయండి. మీరు చెయ్యరని తెలుసు అనుకో, అయినా అలా చెప్తూ ఉంటా. తుత్తర అంటారు కదా, అంతే, తుత్తర మనకి మీగడ. Come on come on let's watch. Tea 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 chai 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 చటుక్కున తాగరా బాయ్, ఏ చాయ్ చమక్కులే చూడరా బాయ్. వంట చేసేటప్పుడు ఇలా ఎనర్జెటిక్గా చేస్తానన్నమాట. ఎప్పుడన్నా ఒక్కొక్కసారి మూడ్ బాగోదు, అప్పుడు మాత్రం సైలెంట్గా చేసుకుంటాను. లేకపోతే ఏదో ఒకటి పాటలు పాడుకుంటూ ఏదో ఒకటి చేసుకుంటూనే వంట చేస్తాను అనమాట. సైలెంట్గా వంట చేయడం అంటే ఊ నచ్చదు. అలాగే మన అలెక్సాని ఇలాగే కిచెన్లో పెట్టుకున్నాం అనమాట. ఇక్కడే ఉంటుంది పక్కనే అలెక్సా. నేను ఇన్ కేస్ రెడీగా ఉన్నాను, బాత్ అయిపోయింది అనుకుంటే దేవుడి సాంగ్స్ పెట్టుకొని వంట చేసుకుంటాను. అంటే అవి ఏమంటారు, హమ్ చేసుకుంటూ వంట చేసుకుంటాను. లేదు ఇలా మడ్డి మడ్డిగా ఉన్నాను అంటే మూవీ సాంగ్స్ పెట్టుకొని అవి వింటూ వంట చేసుకుంటాను అనమాట. అలా ఎంజాయ్ చేసుకుంటూ వంట చేసుకుంటాను. మరి మీరు ఎలా వంట చేస్తారు అన్నది కామెంట్ చేయండి. అసలు చేయర్లే, అలా చేయకుంటే మళ్ళీ నేను చేయాల్సింది నేను చేస్తున్నా, మీరు చేయాల్సింది మీరు చేస్తే చేయండి, లేకపోతే లేదు. ఓకేనా? మళ్ళీ వస్తాను. చపాతీ కలిపేటప్పుడు చపాతీ పిండిలో మిగిలిపోయిన పెరుగు వేసినా సరే, లేదా మీ దగ్గర పాలుంటే పాలు వేసినా సరే చపాతీలు చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఈ టిప్ నచ్చిందా? ఫాలో అయిపోండి, ఆలస్యం చేయొద్దు. ఓకే? ఏం చేస్తున్నా అనుకుంటున్నారా? ఏం లే, రెగ్యులర్గా వాడే నైఫ్ ఎక్కడుందో కనిపించట్లేదు. దానికి ఇక్కడ ఏమంటారు షార్ప్ ఎడ్జ్ ఉంటుంది కదా, ఆ ఎడ్జ్ మా సాత్విక్ విరక్కొట్టేశాడు. అందుకోసం అని చెప్పి మళ్ళీ అమెజాన్లో కొత్త నైఫ్ ఆర్డర్ పెట్టుకోవాల్సి వచ్చింది. One hundred and seventy six rupees ఈ నైఫ్ అనమాట. చూడటానికి చాలా కలర్ఫుల్గా బాగుంది అని చెప్పి పెట్టాను. పర్ఫార్మెన్స్ వైజ్ అయితే ఓకే, షార్ప్ బాగానే ఉంది. చూడ్డానికి ఏదో ప్లాస్టిక్ నైఫ్ లాగా కనబడుతుంది కానీ సప్ అని ఇదేంటంటే కరెక్ట్గా అంటే నైఫ్స్ ఏవైనా సరే మనకి అలవాటు అయ్యే వరకు కొంచెము అటాక్ చేస్తూ ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి స్టార్టింగ్లో. వన్స్ అది అలవాటు అయిన తర్వాత దాన్ని మనం ఎలా యూజ్ చేసినా సరే అవేం మనకి హామ్ చెయ్యవు. చిమ్నీ ఆఫ్ అయిపోయింది, నాయిస్ లేదు అండ్ అలాగే లైటింగ్ కూడా లేదు. మరి ఇప్పుడు ఉల్లిపాయలు ఎందుకు కట్ చేస్తున్నాను అని అనుకుంటున్నారా? చట్నీ కావాలి కదా పరాటాలకి, పల్లీ చట్నీ, రాయలసీమ స్పెషల్ పల్లీ చట్నీ. ఇలాంటి ఎన్నో రకాల మంచి మంచి వీడియోస్ కొన్ని వందలు చేశానండి, వ్యూస్ రావట్లేదు. అందుకే అవన్నీ మానేసి ఇదిగో ప్రస్తుతానికైతే ఇలా వ్లాగ్స్ చేసుకుంటూ బ్రతికేస్తున్నా. కళ్ళు మండిపోతున్నాయి, వీడియో ఆఫ్ చేస్తున్నా. My tea is ready. Stove off చేయకుండా సేమ్ స్టవ్ పైన ఇలా కంటిన్యూగా పెట్టడం మా అమ్మ నేర్పించిన టిప్ అనమాట. ఆమె ఏంటంటే స్టవ్ ఆఫ్ చేసి ఆన్ చేస్తే పొయ్యి వేడిగా ఉంటుంది, ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. అండ్ అలాగే తను మ్యాచ్ బాక్స్తో వెలిగిస్తుంది, సో మ్యాచ్ స్టిక్ వేస్ట్ అవ్వకుండా ఉండాలి. ఇలాంటి టిప్స్ అన్నీ తన నుంచి మనం ఫాలో అవ్వచ్చు చక్కగా. టీ అయిపోయింది. అండ్ అలాగే శనక్కాయల చట్నీకి ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనము ప్యాన్లో యాడ్ చేసుకుందాం. చట్నీ వేసేసాను. పొద్దున పూట చాలా హడావిడిగా ఉంటానన్నమాట. వ్లాగ్స్ చెయ్యాలి అంటే అవ్వదు. ఎందుకు అంటే ఇదిగో ఇలా ఒక చేత్తో పట్టుకొని ప్రతిదీ చూపించుకుంటూ మనం కనిపిస్తూ వీడియోస్ చేయాలి అంటే అస్సలు అవ్వని పని. అందుకే నేను ఇదివరకు ఇంట్రెస్ట్ చూపించేదాన్ని కాదు, ఇప్పుడు అదే బెస్ట్ అనిపిస్తుంది అనమాట. చాయ్ చమక్కున తాగరా బాయ్. మనకేంటంటే అలా బయటికి వెళ్ళి కూర్చొని తాగితే చాలా బాగుంటుంది. ఇందాకే చైర్ తీసేసాను ఇక్కడ. ఇదిగో చూడండి ఎంత డర్టీగా ఉందో. ఇప్పుడు అదంతా క్లీన్ చేయాలి. యా చూస్తున్నారు కదా, మొత్తం వాటర్ వేసి కొట్టాలి. ఇదొకటి మనకి ఎక్స్ట్రా వర్క్ అక్కడ దాకా. ఇదంతా క్లీన్ చేసే లోపల నీరసం వచ్చేస్తుంది.
టీ తాగాక చక్కగా ఇల్లంతా క్లీన్ చేసి మాపేసి తుడిచేసి ఇదిగో ఇలా పరాటాలు చేయటం స్టార్ట్ చేసేసాను అనమాట. ఇప్పుడంటే స్కూల్స్ ఇంకా ఓపెన్ చేయలేదు కాబట్టి ఇలాగా తొమ్మిదిన్నర ఆ టైంలో కూడా ఆరామ్సే పనులు చేసుకుంటున్నాను. అదే స్కూల్స్ ఓపెన్ చేస్తే నా పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసా? గట్టు మీద అన్నీ పెట్టుకొని ఉంటా.
ఇదిగో గాడిదలాగా ఏది రాను మైసూర్ పాకు తింటున్నాడు. ఇదిగో ఈ గాడిది కూడా ఓ పక్క టిఫిన్ చేస్తుంటే టిఫిన్ తినకుండా రెండు బఫెలోస్ మైసూర్ పాకు తింటున్నాయి.
ఒక బఫెలో ఒక బఫెలో మైసూర్ పాకు మైసూర్
బురదలో పడింది, బురదలో పడింది, బురదలో పడింది.
తినింది తినింది.
పరాటాలకి చేసిన చెనిక్కాయల చట్నీ అన్నంలో తిన్నా కూడా చాలా బాగుంటుందండి. కానీ మా వారికి నచ్చదనమాట. అందుకోసం మళ్ళీ నేను హడావిడిగా వామ్ రైస్ కూడా చేస్తున్నాను. ఇదిగో ఇదే రాయలసీమ స్పెషల్ చెనిక్కాయల చట్నీ. ఇదిగో వామ్ రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇదేనండి ఇవాల్టి వ్లాగ్. నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.